ఒకసారి ఆంధ్రక్రైస్త కీర్తనలు తీసి చూడండి ఇంగ్లీష్ సర్వీసులకు వెళ్ళే వాళ్ళు హిమ్నుడి తీసి క్రిస్టియన్ హిమ్నోడి తీసి చూడండి ఒక్కొక్క పాటని ఒక్కొక్క చరణాన్ని బైబిల్ పక్కన పెట్టుకొని చదవండి ఎంత ఏకీభవిస్తుందో ఎంత థియాలజీ ఉంటుందో ఇందాక పాడిన పాట మంగళమే వేసినట్లు ఎంత థియాలజీ ఉందో క్రీస్తు అర్థం కాక అందులో థియాలజీ అర్థం కాక అందులో క్రీస్తు తత్వం అర్థం కాక దాన్ని తీసుకెళ్లి మంగళసూత్రానికి వేసి కట్టేశారు ఎంత దుర్మార్గం ఎంత దౌర్భాగ్యం ఇది మాట్లాడే నాదుడు లేడు చర్చస్లో ఈరోజున నైనా ఇది మంగళసూత్రం కట్టడమే ఒక తప్పు అనుకుంటే దానికి మళ్ళీ తీసుకొచ్చి దీన్ని కట్టడం ఇంకొక తప్పు అని చెప్పే నాదుడు లేడు ఈరోజున ఆర్ విషస్ కాస్త ఏదో మనకు ఒక భావ భావా భావావేశం వచ్చేసి ఊగిపోతే వర్షిపులు అయిపోతుందండి ప్రభువుని ఎరగని వాడు ప్రభువుని మొరొక్కలేడు గమనించండి బైబిల్లో ఆది కాండం ఇరవై రెండు ఐదులో మొదటిసారి మురక్కడం వర్షిప్ అనే మాట రాయబడింది ఏ సందర్భంలో ఇస్సాకుని బలిచ్చే సందర్భంలో మీరు ఇక్కడే ఉండండి అని నౌకర్లకు చెప్పి ఆ సామాను సరంజమాంతా తీసుకుని ఇస్సాకుని మాత్రమే వెంటబెట్టుకుని ఆయన పర్వతం ఎక్కడానికి పూనుకున్నాడు ఆ క్షణంలో ఆయన అన్నమాట ఏమిటంటే ఇక్కడే ఉండండి నేను వెళ్ళి ఇస్సాకుతో సహా యహోవాకు మ్రొక్కి వస్తాం ఏమిటి మ్రొక్కడం అంటే ఇస్సాకు అబ్రహాము దిల్ రూబా అబ్రహాము హృదయం దోచేసినవాడు అబ్రహాము హృదయాన్ని పరిపాలించేస్తున్నాడు ఇస్సాక్ ఆట సమయానికి ఆనాటికి దేవుడికి అది నచ్చలేదు దేవుడికి కావాల్సింది ఈ బయట ఉన్న ఇస్సాక్ కాదు అబ్రహాము గుండెల్లో గూడు కట్టుకున్న ఇస్సాక్ ఓషిప్ అంటే అమ్మా యవనస్తులారా వినండి నీకు అత్యంత ప్రీతిపాత్రమైంది దేవునికి బలిపీఠం బలిపీఠం మీద పెట్టడం నీ అహాన్ని ఆయన బలిపీఠం మీద బలి ఇవ్వడం దట్స్ వర్షిప్ తెలుసా మీకు వాక్యం చదివితే తెలుస్తుంది మనకి ఆరాధించువారు సత్యముతో ఆరాధించాలి ఆత్మతో ఆరాధించాలి అక్కడ పెద్ద అక్షరాలతో రాయలేదు మన ఆత్మ మన ఆత్మను సమర్పించి అహాన్ని సమర్పించి సత్యముతో దేవుడి గురించి ఇది ఏం చెబుతోందో దానికి అనుగుణంగా ఆరాధించాలి మన ఈ మధ్య ఎక్కడ హైదరాబాద్లో ఆరాధన మీటింగ్ కూడా పెట్టారు ఆరాధనలో పాల్గొంటానంటే అప్పులన్నీ తీరిపోతాయంట ఇది ఎక్కడైనా చెప్తుందండి ఆది కాండి నుంచి ప్రకటన గ్రంథం దాకా అలాంటి మాట ఎవరైనా చెప్తున్నారు ఇక్కడ అబద్ధం కదా అది అబద్ధం అబద్ధం రాజ్యం వెళ్తుంది అబద్ధం అన్న చోట ఆరాధన ఉంటుందా సత్యముతో ఆరాధించాలి ఉంటుందా ఆరాధన ఈరోజున మనం ఈ పుస్తకంలో ప్రభు ముఖారవిందాన్ని తిలకించిన తర్వాత ఆత్మలో ఆయన్ని అనుభవించిన తర్వాత ఆరాధించాలి ఎంతమంది ఆరాధించేటువంటి యవనస్తుల్లో మారుమనిస్ పొందిన వాళ్ళు ఉన్నారు ఎంతమంది ఆరాధించే వాళ్ళల్లో క్రీస్తును పాటించే వాళ్ళు ఉన్నారు ఆయనతో సాన్నిహిత్యంగా వాళ్ళు ఉన్నారు మనకంటే బాలసుబుమణి అద్భుతంగా పాడతాడు కానీ ఆయనకి క్రీస్తు తెలియదు అద్భుతంగా పాడితే ఆరాధించినట్టు కాదు మనకంటే హరిహరను అద్భుతంగా పాడతాడు ఆయనకి క్రీస్తు తెలియదు వాళ్ళు ఆలపించగలరే తప్ప ఆరాధించలేరు మీకు వాళ్ళకి తేడా ఉండాలి కదా మనం గార్ధప స్వరంతో పాడచ్చు కానీ గుండెల్లోంచి పాడినప్పుడు ప్రభువును అనుభవించి పాడినప్పుడు ప్రభువుని ఎరిగి సత్యవాక్యాన్ని ఎరిగి పాడినప్పుడు ఆరాధన కోసం తండ్రి వెతుకుతున్నాడట